వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత బొత్సా సత్యనారాయణ గారికి ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో ఓడిపోయి 2 నెలలు తిరగకముందే మరో మంచి గిఫ్ట్ అయితే అందించారు. విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా బొత్సా సత్యనారాయణ గారు ఎన్నికైన దగ్గర నుంచి విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుంది, వాళ్లకు కంప్లీట్ వన్ సైడ్ మెజారిటీ ఉంది. సీనియర్ నాయకులు బొత్సా సత్యనారాయణ గారిని గౌరవించాలి, రాజకీయంగా తన సేవలు కూడా వినియోగించుకోవాలి అని చెప్పి భావించిన వైసీపీ అధినేత విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనని బరిలో దించారు. చాలా సీరియస్గా వాళ్ళ పార్టీ స్థానిక ప్రజాప్రతినిధులతో వరుస పెట్టి సమావేశాలు నిర్వహించి వాళ్లకు ఫ్యూచర్ మీద భరోసా కల్పించి సో అందరినీ ఏకతాటిపై ఉంచి చివరికి కూటమి తరపున అభ్యర్థిని కూడా బరిలోకి దిగలేని పరిస్థితిని కల్పించి బొత్సా సత్యనారాయణ గారిని అక్కడ గెలిపించుకున్నారు. ఈరోజు బొత్సా సత్యనారాయణ గారు మండలిలో ఎమ్మెల్సీగా ప్రమాణం చేశారు. అంతకంటే ముందు బొత్స గారు అక్కడ ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత శాసన మండలిలో వైసీపీ పక్ష నాయకుడిగా బొత్సా సత్యనారాయణ గారిని నియమించాలని చెప్పి పార్టీ అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఆ బాధ్యతల్లో లేళ్ళ అప్పిరెడ్డి గారు ఉన్నారు. తాజాగా ఆయన తను రాజీనామా చేశారు. ఆ బాధ్యతలకు రాజీనామా చేసుకుంటూ మండలిలో బొత్సా సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఎమ్మెల్సీగా ఎన్నికై ఇక్కడికి వస్తున్నందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ వైసీపీ పక్ష నాయకుడు బొత్సా సత్యనారాయణ గారు లాంటి వాళ్లకు ఈ బాధ్యతలు ఇవ్వాలి. ఆయనకు ఆ బాధ్యతలు ఇచ్చేందుకు వీలుగానే నేను నా బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినేత నాకు చాలా అవకాశాలు ఇచ్చారు. గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిన, ఎమ్మెల్సీ చేసిన అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచే నాకు వచ్చాయి. అవకాశాలు నాకు ఖచ్చితంగా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. బొత్సా సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నాయకుల సేవలు వినియోగించుకోవాలి కాబట్టి నాయకత్వ బాధ్యతలు ఆయనకి ఇవ్వాలి కాబట్టి నేను తప్పుకుంటున్నాను అని చెప్పి లేళ్ళ అప్పిరెడ్డి గారు అయితే తప్పుకున్నారు. సో ఇప్పుడు ఆ బాధ్యతలు అయితే బొత్సా సత్యనారాయణ గారికి దక్కబోతూ ఉన్నాయి. డెఫినెట్లీ ఓడిపోయి 2 నెలలు కాకనే బొత్సా సత్యనారాయణ గారికి మళ్ళీ మంచి అవకాశం, 3.5 సంవత్సరాలు అది ఆ పదవిలో ఆ బాధ్యతల్లో ఆయన ఉంటారు. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎన్నికలు సీజన్ స్టార్ట్ అయిపోతుంది. మొత్తానికైతే బొత్సా సత్యనారాయణ గారు పొలిటికల్గా మళ్ళీ బిజీ అయిపోతున్నారు. ఆయన సేవలు అటు ఎమ్మెల్సీగా, పక్ష నాయకుడిగా అండ్ వైసీపీ నాయకుడిగా కూడా చాలా అవసరం ఉన్నాయి. ఎంత సమర్థవంతంగా ఆయన ఈ బాధ్యతలను నెరవేరుస్తారో చూడాలి మరి.